నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో అసలు Dhyanam ఏ ఏ సమయాల్లో చేయాలి, ఎంత సమయం చేయాలి. ఫ్రెండ్స్, ధ్యానానికి ఒక సమయం అంటూ ప్రత్యేకంగా ఏమీ లేదు. కానీ కొన్ని సమయాల్లో చేస్తే బాగుంటుందనేది మన పెద్దలు చెప్తున్నటువంటి మాట. సరే, అవేంటో చూద్దాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు చిన్న రిక్వెస్ట్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ ఇంకా 10 మందికి షేర్ చేయండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, Dhyanam. ఈ Dhyanam అనేది ఏకోజామున తెల్లవారుజామున 3:30 నుంచి ఉదయం 6 గంటల వరకు బ్రహ్మ ముహూర్తం. ఈ బ్రహ్మ ముహూర్తంలో మనం గనక ధ్యాన సాధన చేస్తే అద్భుతమైనటువంటి అదో రకమైనటువంటి ఆనంద స్థితిని అందుకోవచ్చు. మీరు గమనించండి, ఒక వ్యక్తి నిద్ర పట్టని వ్యక్తి ఏకోజామున 3:30 వరకే నిద్ర పట్టకుండా ఉంటుంది. 3:30కి నిద్ర పట్టిద్ది చూడండి కావాలంటే. తెల్లవారుజామున నిద్ర పట్టిందబ్బా, అప్పుడు దాకా నిద్ర లేదంటారు. ఎందువల్ల? బ్రహ్మ ముహూర్తం. ఆ బ్రహ్మ ముహూర్తంలో అద్భుతమైనటువంటి ఆనంద స్థితి అనేది ఉంది. ఏకొంజామున 3:30 నుంచి తెల్లవారుజామున 3:30 నుంచి 6 గంటల వరకు బ్రహ్మ ముహూర్తం. ఈ సమయంలో ఎంతో కొంత సమయాన్ని మనం వెచ్చించుకొని ధ్యానం చేస్తే మనం అద్భుతమైనటువంటి ఒక ఆనంద స్థితికి వెళ్ళొచ్చు ప్రతిరోజు. ఇక మధ్యాహ్నం 12:30 నుంచి 1:30 వరకు ఈ సమయాన్ని మనం కేటాయించుకోవచ్చు. వృత్తిరీత్యా కొంతమంది కుదరకపోవచ్చు, ఓకే, అది కుదరకపోయినా వదిలేసేయండి, ప్రాబ్లం లేదు. ఖాళీగా ఉండేవారు మాత్రం ఈ సమయాన్ని కూడా వినియోగించుకోండి. ఇంకా సాయంత్రం 5:30 నుంచి 6:30 సంధ్యా సమయం, ఇది అద్భుతమైనటువంటి సమయం. ఈ సమయం కూడా చాలా మంచిది. కానీ ఇప్పుడు కూడా కుదరలేదనుకో, కుదరని వాళ్ళు వదిలేసేయండి, కుదిరిన వాళ్ళు చేయండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకా రాత్రి సమయం ధ్యానానికి ముందు, మనం ధ్యానం చేయబోయే ముందు ఏమి తీసుకోకూడదు. ధ్యానానికి కూర్చుంటామని కనీసం 2-3 గంటల సమయం ఉండాలి భోజనానికి. లైట్గా తక్కువ భోజనం తీసుకోండి, ధ్యానం చేయండి. ఆ ధ్యానం చేసే అదే ఎనర్జీ లెవెల్ తోటి మనం గనక పండుకుంటే నిద్ర కూడా ధ్యానంగా మారే అవకాశం ఉంది. నిద్ర కూడా ధ్యానంగా మారిపోద్ది. కళ్ళు తెరవకుండా ధ్యానంలో అలాగే కూర్చొని ఒక 20 నిమిషాలు పావుగంట చేసి అలాగే పనుకుంటే నిద్ర కూడా ధ్యానంగా మారింది. కాబట్టి ఈ సమయాల్లో ధ్యానం చేయండి. జై శ్రీరామ్.